Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరులకు యేసుక్రీస్తు వారి నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉందని, రోజంతటికీ దేవుని నడిపింపును కలిగిస్తుందని విశ్వసిస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రతిరోజు వాగ్దానాల ద్వారా మనల్ని దర్శిస్తున్న దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభుని స్తుతిద్దామా? ఏ రీతిగా నా ఉదయమును నీ ఆత్మతో దీవించితివో, ఏ రీతిగా నా భారమును నీ కరుణతో మోసితివో, ఏ రీతిగా నా పలుకులు నీ నామమును నిలిపితివో, ఏ రీతిగా నా కన్నీటిని నీ ప్రేమతో తుడిచితివో. గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా, గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా, అయ్యా నా యేసయ్యా. నాదం తాళం రాగం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము, నాదం తాళం రాగం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము. నన్నెంతగా ప్రేమించితివో, నిన్నెంతగా దూషించితినో, నన్నెంతగా నీవెరిగితివో, నిన్నంతగా నే మరచితినో. హల్లెలూయా. చాలా చక్కని అర్థాన్ని ఇచ్చే పాట ఇది. మన దేవుని ప్రేమను వర్ణించుట మన వల్ల కాదు, మన తరము కాదు. దేవుడు ఎట్టి రీతిగా మనల్ని ప్రేమించాడో, ఎట్టి రీతిగా తన ఆత్మతో మనల్ని నింపాడో, మన భారంను తన కరుణతో మోసాడో, ఆయన నామంలో మనల్ని ఎట్టి రీతిగా స్థిరపరిచాడో, ఆయన ప్రేమను వర్ణించుట, ఆయన మనల్ని ఎట్టి రీతిగా అయితే ఎరిగి ఉన్నాడో ఆయన స్తుతించుట మన తరము కాదు, మనకు సాధ్యం కాదు అంటూ ఈ పాటలో భక్తుడు దేవుణ్ణి అద్భుతంగా స్తుతించాడు. నేటి వాగ్దానం మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో ఆఖరి మాటలు చదువుతున్నాను. తాను నియమించిన రాజునకు ఆయన బలము ఇచ్చును, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగజేయును.
హన్నా దేవుని సన్నిధిలో స్తుతిస్తూ పలికిన మాటలు ఇవి. మనందరికీ తెలుసు, హన్నా జీవితము బిడ్డ లేకుండా ఎంతో బాధను ఆమె అనుభవించింది. దేవుని సన్నిధిని చేరి ఆమె తన బాధ అంతా కూడా తెలియచేసింది. తన సవితి అయిన పెనిన్నా, ఇంటివారు, చుట్టుపక్కల వారు అనే మాటలు ఆమెను ఎంతో గాయపరిచాయి. హన్నా తన హృదయాన్ని అంతటినీ దేవుని ఎదుట కుమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమె ప్రార్థనను ఆలకించి కేవలం కుమారుని మాత్రమే కాదు, ఒక ప్రవక్తను దేవుడు ఆమెకు కుమారునిగా ఇచ్చాడు. హన్నా దేవునితో చేసుకున్న నిబంధన ప్రకారం తన కుమారుని దేవుని సన్నిధిలో విడిచిపెట్టి వెళ్తూ చదవబడిన వచనంలో మాటలు పలికింది. ఈ మాటల ద్వారా ఆమె దేవుణ్ణి స్తుతించింది. ఈ మాటల్లో దేవుడు తాను అభిషేకించిన వారికి అధిక బలమిస్తాడని దేవుణ్ణి స్తుతించింది. దేవుడు తాను నియమించిన రాజుకు అధిక బలమిస్తాడనే మాట మనం చదివాం. ఈ లోకంలో రాజుగా పిలువబడేవారు అనేకులు ఉన్నప్పటికీ పరిశుద్ధ గ్రంథం చెబుతున్న సత్యం యేసుక్రీస్తు ప్రభువు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని. ఆయన అంగీకరించిన ప్రతి ఒక్కరూ రాజులుగా ఎంచబడతారని పేతురు తన పత్రికలో ప్రస్తావించారు. ఎవరైతే ప్రభు త్యాగాన్ని గుర్తించి ఆయన్ను సేవించేవారుగా, దేవుణ్ణి అంగీకరించేవారిగా ఉంటారో వారు రాజులైన యాజక సమూహముగా పిలువబడ్డారు అని పేతురు పత్రికలో మనం చూడొచ్చు. ఈ రాజరికం ఒక వర్గానికో ఒక కులానికో సంబంధించింది కాదు, ఇది ఆధ్యాత్మికతకు సంబంధించింది. దేవుడు మాత్రమే మన మీద అధికారం గలవాడు. ఆయన మన నాయకుడు, ఆయనే మన రక్షకుడు. ఆయన్ను స్వీకరించిన మనందరము రాజులుగా ఎంచబడతాము. ఆయన్ను స్వీకరించడం ద్వారా రాజులుగా మార్చబడ్డాము. రాజులకు అధికారం ఇచ్చేవాడు దేవుడు అని వచనంలో రాయబడింది. దేవుడు శరీరానికి బలం ఇచ్చేవాడు మాత్రమే కాదు, ఆత్మకు బలాన్ని ఇచ్చేవాడు. శరీరానికి బలం కావాలంటే ఆహారం ద్వారా, విటమిన్స్, పోషక పదార్థాల ద్వారా పొందుకోవచ్చు. ఆత్మలో బలం, ఆధ్యాత్మికంగా బలం దేవుడిస్తాడు. దేవుడు మాత్రమే ఇవ్వగలడు. ఆయన ఇచ్చే బలం ఎంతో గొప్పది. ఈ ఉదయం బలహీనతలో పడిపోయావేమో, పరిస్థితులను బట్టి కృంగిపోయావేమో, నిరాశతో బలం లేని వానిగా మిగిలిపోయావేమో, దేవుని వాగ్దానం ఈరోజు మీతో మాట్లాడుతుంది. ఎలాంటి మానసిక స్థితి వలన బలహీనంగా ఉండిపోయారో, బలహీనులుగా మిగిలిపోయారో, ఈరోజు దేవుడు అధిక బలం ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అధిక బలం అంటే, అధికం అనే మాట ఆశించే దానికంటే ఎక్కువగా అనే అర్థం వస్తుంది.
దేవుడిచ్చేది మనము ఊహించిన దానికంటే అధికంగా ఉంటుంది. దేవుడిచ్చు బలము ఆధ్యాత్మికంగా మనల్ని బలపరుస్తుంది. ఎలాంటి ప్రతికూలతలోనైనా ఈ లోకంలో వచ్చే ప్రతి కష్టాన్ని ఎదుర్కొనే సిద్ధపాటును, బలాన్ని మనకు దయచేస్తుంది. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా దేవుని స్తుతించండి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియులను ఈ దినమంతా ఈ మాటల ద్వారా బలపరచండి. మిమ్మల్ని అంగీకరించడం ద్వారా ప్రభుల ప్రభు, రాజుల రాజువైన మిమ్మల్ని మా రాజుగా స్వీకరించడం ద్వారా మమ్మల్ని కూడా రాజులుగా ఎంచిన రీతిని బట్టి స్తోత్రాలు. మాకు ఆధ్యాత్మికంగా బలమునిచ్చి అభిషేకించి దేవుడుగా మాకున్నందుకు స్తోత్రాలు. ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారి మీద ఆత్మీయ బలాన్ని, అభిషేకాన్ని దయచేయండి. వారు మీ అందు బలమునందు వారని వారిని జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ మాటల్లో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి మీద ఈ వాగ్దాన ఫలింపును దయచేయమని, దీని ఆశీర్వాదములు కుమ్మరించమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank.